Hi friends, welcome back to Amar Nandu Vlogs. అందరూ బాగుండాలి, అందులో మనము ఉండాలి. ఇది ఎక్కడ అనుకుంటున్నారా? గోకర్ణ ఫ్రెండ్స్. మేమైతే వన్ మంత్ అయింది ఫ్రెండ్స్ ఈ వీడియో పెట్టాక, ఇప్పుడైతే పెడుతున్నాను ఏమనుకోకండి. గోకర్ణకైతే వెళ్ళిపోయాం ఫ్రెండ్స్. ఇది వచ్చేసి గోకర్ణ బీచ్ పక్క దగ్గరలోనే టెంపుల్ అయితే ఉంది సేమ్ ఫ్రెండ్స్. చూడండి, అక్కడ మహాగణపతి, ఫస్ట్ గణపతి టెంపుల్, తరువాత శివుడు అందరు ఉన్నారు ఫ్రెండ్స్. ఈ టెంపుల్లో మొబైల్ అలో లేదు, సో బయట మాత్రమే తీసాను ఫ్రెండ్స్. చూడండి, ఇక్కడ స్టార్టింగ్లోనే దేవుని పూజ సామాగ్రి సంబంధించి అన్ని ప్రతి ఒక్కటి దొరుకుతాయి ఫ్రెండ్స్. టెంపుల్ చూసారా? ఈ టెంపుల్ చూడండి ఎలా ఉందో, ఒక హౌస్ మాదిరి ఉంది ఫ్రెండ్స్. పూర్వకాలంలో ఉండేటివి కదా, సో అలా ఉంది ఫ్రెండ్స్. సేమ్ అలానే ఉంది ఫ్రెండ్స్. ఆ పెంకులతో సేమ్ హౌస్ మాదిరే ఉంది, గమనించారా? అక్కడ చూడండి, ఇది ఔషధపు మూలికలన్నీ చూడండి, మనకు కావాల్సినటువంటి చెక్క లవంగాలు ప్రతి ఒక్కటి ఉన్నాయి ఫ్రెండ్స్. అక్కడైతే డ్రెస్సెస్ కానీ ఏవైనా కానీ ఉన్నాయి ఫ్రెండ్స్. స్టార్టింగ్లో వెళ్ళే దారిలో ఫ్రెండ్స్. ఇప్పుడు వచ్చేసి ఫస్ట్ స్టార్టింగ్లోనే టెంపుల్ ఉంది. టెంపుల్ నుంచి స్ట్రైట్గా వెళ్ళామనుకో అక్కడే ఇదో మామూలుగా గోకర్ణ బీచ్ వస్తుంది ఫ్రెండ్స్. అలా స్ట్రైట్గా వెళ్ళి ఇట్లా రైట్ తీసుకొని లెఫ్ట్ వెళ్ళి స్ట్రైట్గా వెళ్ళిపోవాలి ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి, గమనించారా? మీరు కానీ నడుచుకొని వెళ్ళిపోవచ్చు ఫ్రెండ్స్. అదే ఆటోకి వెళ్ళారంటే ఒక్కొక్కరు ట్వంటీ రూపీస్ తీసుకుంటారు. జస్ట్ ఒక టూ మినిట్స్లో వెళ్ళిపోవచ్చు ఫ్రెండ్స్ దగ్గరికి. ఇది వచ్చేసి మెయిన్ టెంపుల్ ఫ్రెండ్స్. ఇలా వెళ్ళి అలా రావచ్చు. ఆ టూ ఎంట్రన్స్ ఉన్నాయి, గేట్స్ ఉన్నాయి ఫ్రెండ్స్. అక్కడ చూసారా, ఇక్కడ టెంకాయల్స్ బదులు అక్కడ చూడండి ఆకులో వాళ్ళు ఎంత బాగా ఇస్తున్నారో చూడండి. టెంకాయలు ఎవరు కొట్టడం లేదు ఫ్రెండ్స్, ఎందుకో తెలియదు కానీ అక్కడ అందరూ ఇలానే ఇస్తున్నారు ఫ్రెండ్స్. టెంకాయలు అయితే అమ్మడం లేదు అక్కడ, పూలే ఫ్రెండ్స్. అర్చన చేయించుకోవాలంటే పూలే ఫ్రెండ్స్. ఏ టెంపుల్ అయినా అంతే కదా ఫ్రెండ్స్. ఈ మధ్య గమనించారు కదా, అందరూ బయట కొట్టుకోవాలి, లోపలికి వెళ్ళి జస్ట్ అర్చన చేయించుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, ఆకులో ఇస్తున్నారు ఫ్రెండ్స్, బుట్టలో కాదు, ఎలాంటి కాదు, జస్ట్ స్వచ్ఛమైన ఆకులో ఇస్తున్నారు. అతను అక్కడ ఎందుకు కూర్చున్నారంటే ఇక్కడ పిండ ప్రదానం చేసే వాళ్ళు ఎవరైనా కానీ ఆ ప పంతులు కానీ అడిగితే కింద ఆ ప పిండ ప్రదానం ఎలా చేయాలి ఏమి అతని దగ్గరుండి చేపిస్తారు ఫ్రెండ్స్. ఇక్కడ చూసారా, అక్కడ చూడండి డ్రై ఫ్రూట్స్ కానీ అన్నీ చాలా ఉన్నాయి ఫ్రెండ్స్. దారి పొడుగుతున్న అన్నీ అవన్నీ ఉన్నాయి ఫ్రెండ్స్. రూమ్స్ కూడా అవైలబుల్లో ఉన్నాయి, చాలా బాగుంది ఫ్రెండ్స్. మేమైతే కుంటాలో స్టే చేసి అక్కడి నుంచి వెళ్ళాం ఫ్రెండ్స్. అక్కడ అన్నదానం కార్యక్రమం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. మేము ఆఫ్టర్నూన్ అయిపోయింది, సో అప్పటికి మేము బయట తినేసి వెళ్ళాము. సో అక్కడైతే తినలేదు ఫ్రెండ్స్, మేము దర్శనం చేసుకున్నాము. మొబైల్ అలో లేదు కదా చూడండి. అక్కడ లోపలికైతే ఇంకా ఎక్కడికి వెళ్తున్నామంటే గోకర్ణ బీచ్కి అయితే వెళ్ళిపోతున్నాం. అక్కడ స్ట్రైట్గా ఫ్రెండ్స్ అంతే, ఆటోకి అయితే ఎక్కకండి friends, just twenty rupees waste friends అనుకుంటా నేనైతేను. జస్ట్ టూ మినిట్స్ అలా నడిచారంటే వచ్చేస్తుంది బస్ స్టాండ్ నుంచి. అలా ఎవరైనా అడిగినా కూడా చెప్పేస్తారు ఫ్రెండ్స్. కుంటా నుంచి అవైలబుల్లో ఉంటాయి ఫ్రెండ్స్ బస్సెస్ ఇక్కడికి. జస్ట్ ఒక్కొక్క పర్సన్కి థర్టీ రూపీస్ అంతే ఫ్రెండ్స్ బస్సులో అయితే. ఎలాంటి రిక్షాలు కానీ ఏవి తీసుకోకండి ఫ్రెండ్స్, జస్ట్ ఆటో బస్సులో వెళ్ళిపోండి, హ్యాపీగా వెళ్ళిపోవచ్చు. తొందరగా అక్కడే దింపుతారు ఫ్రెండ్స్ అందరూ.
మేము ట్రా కార్ ఒక దగ్గర పెట్టేసి కుంటాలో పెట్టేసి అక్కడి నుంచి బస్సుకు వెళ్ళాం ఫ్రెండ్స్. ఎందుకులే ఇబ్బంది అనేసి హ్యాపీగా మేమైతే గో గోకర్ణ చూసుకొని అలాగే మీర్జాన్ ఫోర్ట్ చూసుకుందాం అనుకున్నాము. గోకర్ణ వచ్చేసరికి ఆఫ్టర్నూన్ అయిపోయింది ఫ్రెండ్స్. సో ఇంకా అలా చూసుకొని హ్యాపీగా ఎంజాయ్ చేద్దాం అనుకున్నాం. కానీ మేము అనుకున్నది ఒకటి జరిగినది ఒకటి ఫ్రెండ్స్. కొంచెం అప్సెట్లో ఉన్నాము. కానీ సరేలే అని అసలు అలానే వెళ్ళాం ఫ్రెండ్స్. ఇంకా అక్కడికి చూడండి ఎంట్రింగ్ ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి గమనించారా ఎంత పెద్ద beach, చాలా బాగుంది ఫ్రెండ్స్. గోకర్ణ beach టెంపుల్ దగ్గర గోకర్ణ beach, ఇక్కడ బాగా స్పెండ్ చేయొచ్చు ఫ్రెండ్స్ టైం హ్యాపీగా. మేమైతే ఆఫ్టర్నూన్ ట్వెల్వ్ ఆ టైంలో వెళ్ళాం. సో ఎండ బాగా కాస్తుంది, కరెక్ట్ టైంకి వెళ్ళాము. సో ఇంకా మా అల్లుడు చూడండి అక్కడ పరిగెత్తుతూ ఉన్నాడు, హ్యాపీ ఫ్రెండ్స్. ఇంకా మా అల్లుడు కోసమే వచ్చాం ఫ్రెండ్స్, లేకుంటే మేము ఎమర్జెన్సీ వర్క్ మీద రిటర్న్ వెళ్ళిపోయే వాళ్ళము. సరేలే అనేసి మళ్ళీ రిటర్న్ అయ్యి మరీ గోకర్ణ బీచ్ ఒకటి చూసుకొని వెళ్దాం అనేసి బీచ్కి అయితే వచ్చాం. చూడండి అక్కడ పార్కింగ్ ప్లేస్ అంటే ఎక్కడ చూసినా టెంకాయ చెట్లు టెంకాయ చెట్లు ఫ్రెండ్స్. పంట కొంచెం ప్లేస్ ఉందంటే టెంకాయ చెట్లు ఒక్క చెట్లు ఇవి తప్ప ఇంకేం లేదు. అక్కడ చూడండి పెద్ద అల వస్తుంది చూడండి ఫ్రెండ్స్, అక్కడ ఎంత పెద్ద అల గమనించారా అక్కడ చూడండి. అక్కడ ఇంకా అందరూ వాళ్ళు పిండ ప్రదానాలు చేసేవాళ్ళు. టెంపుల్లోకి ఫ్యాన్స్ కానీ షార్ట్స్ కానీ అవి అలో లేదు ఫ్రెండ్స్, పంచకట్టుతో వెళ్ళాలి. లేడీస్ అయితే శారీస్లో కానీ చుడి చుడిదార్లో కానీ వెళ్ళారు, జీన్స్ అయితే అలో లేదు ఫ్రెండ్స్. సో మేమైతే అప్పటికి మళ్ళీ డ్రెస్ చేంజ్ చేసుకొని మళ్ళీ బీచ్లోకి అయితే వెళ్ళిపోయాం ఫ్రెండ్స్. అక్కడ మేము కాబట్టి సో నేను జీన్స్ వేసుకున్నావు కదా నువ్వు అనేవాళ్ళు ఫ్రెండ్స్. నేను డ్రెస్ అయితే చేంజ్ చేశాను ఫ్రెండ్స్ అక్కడ. సో మరి వచ్చేసి బా జెంట్స్ అయితే గిన పంచి అదే పంచి కట్టుకొని వెళ్ళారు ఫ్రెండ్స్. టెంపుల్ ప్రత్యేకత అదే ఫ్రెండ్స్, సంప్రదాయ దుస్తుల్లోనే వెళ్ళారు ఫ్రెండ్స్. చుడిదార్ లేకుండా లోపలికి అలో లేదు ఫ్రెండ్స్ లేడీస్ అయితే. సో ఇంకా అక్కడ వెళ్ళిపోతున్నాం చూడండి. కాకులు కూడా ఉన్నాయి ఫ్రెండ్స్. కాకులు ఎందుకు వచ్చాయంటే అక్కడ పిండ ప్రమాదాలు కూడా అంటే తర్పణాలు అంటారు కదా, సో అవి కూడా చేస్తున్నారు పెద్దలకు ఆత్మకి శాంతి చేకూరాలని. సో కాశీలో అలా చేస్తారు కదా, సో ఇక్కడ కూడా చేస్తున్నారు ఫ్రెండ్స్. ఇక్కడ కూడా శివుడే కదా, సో ఇక్కడ కూడా చేస్తున్నారు ఫ్రెండ్స్. ఇక్కడ వచ్చేసి మా ఆయనకి ఇంకా హ్యాండ్ బ్యాగ్ ఇచ్చేసి నేను వెళ్ళిపోతున్నాను ఫ్రెండ్స్. నాతో పాటు మా అల్లుడు, మా అల్లుడు అంటే హ్యాపీ ఫ్రెండ్స్. ఇంకా మా అల్లుడితో పాటు నేను కూడా చిన్న పిల్లలా ఆడేసుకుంటాను ఫ్రెండ్స్. చూడండి ఇక్కడ స్లిప్పర్స్ వద్దంటే మరీ తీసేశారు. స్లోగా వెళ్ళిపోతున్నారు చూడండి, నాకన్నా ఫాస్ట్ వెళ్ళిపోతున్నారు ఫ్రెండ్స్, ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళిపోతారు. ఇంకా అసలుకి నీళ్ళు చూస్తే పిల్లలకి ఏమైనా ఉందా ఫ్రెండ్స్. ఆ అబ్బాయి చూడండి పక్కన అబ్బాయి ఓన్ పరిగెత్తుతున్నారు. మేము మధ్య మిడిల్లోకి వెళ్ళాలి ఫ్రెండ్స్, కొంచెం ఎడ్జ్లో వచ్చాము, ఎందుకంటే మా పిల్లలు ఉన్నారు కదా, సో ఎందుకని మిడిల్లోకి వెళ్ళలేదు ఫ్రెండ్స్. వాటర్తో చెలగాటలు ఆడకూడదు కదా, సో మిడిల్లో నుంచి ఆడు కొంచెం ఒక ఎండ్లో అంటే మరీ అంత ఎండు కాదు, ఒక మిడిల్ దగ్గరకు వచ్చి ఆడుకున్నాం ఫ్రెండ్స్. మేమైతే చాలా బాగా ఆడుకున్నాం ఫ్రెండ్స్. కానీ ఎక్కువసేపు ఆడుకోలేము ఫ్రెండ్స్, ఎందుకో.
కొద్దిసేపు బాగా అయినా కూడా ఒక హాఫ్ అన్ అవర్ ఉండు ఒక వన్ అవర్ ఉన్నాం ఫ్రెండ్స్. మరి కొద్దిసేపు ఏం కాదు, వన్ అవర్ స్పెండ్ చేసాం ఫ్రెండ్స్ టైం అయితే గిన. చాలా బాగా హ్యాపీగా ఎంజాయ్ చేసాం. మా అల్లుడు చూడండి అక్కడ పరిగెత్తుతున్నాడు చూడండి. అక్కడ పిల్లలు ఎవరైనా అంతే కదా ఫ్రెండ్స్. చూడండి పట్టుకునే చాలా అయిపోతుంది ఫ్రెండ్స్. మా అల్లుడు వాటర్లో వరకు పరిగెత్తుతాడు ఫ్రెండ్స్. మళ్ళీ గట్టిగా అరిచేస్తారు ఫ్రెండ్స్, వాటర్ వాటర్ వచ్చేసా అనేసి. అలలు వస్తుంటే చూడండి ఎంత పెద్ద పెద్ద అలలు వస్తున్నాయో అక్కడ చూడండి, ఎంత పెద్ద సముద్రము, ఎంత బాగున్నాయి చూడండి. చాలా బాగా ఎంజాయ్ చేయొచ్చు ఫ్రెండ్స్. తప్పకుండా విజిట్ చేయండి ఫ్రెండ్స్. కుంటాకి వెళ్ళాలంటే కుంటా నుంచి జస్ట్ ఒక half fifty minutes twenty minutes one hour journey అంతే ఫ్రెండ్స్. మేము ముజాన్ ఫోర్ట్కి వెళ్ళి అక్కడికి వెళ్ళాం కాబట్టి సో ఒక వన్ అవర్ పట్టింది. సో మీరు కూడా వెళ్ళాలంటే చాలా దగ్గర ఫ్రెండ్స్. డైరెక్ట్ మీరు కుంటాలో స్టే చేస్తారంటే అక్కడ రెస్ట్ తీసుకొని ఇటు గోకర్ణకి వెళ్ళొచ్చు, అటు మురుడేశ్వర్ టెంపుల్కి కూడా వెళ్ళి రిటర్న్ కూడా అయిపోవచ్చు ఫ్రెండ్స్. సో తప్పకుండా వెళ్ళండి. చూడండి అక్కడ అలలు ఎంత బాగా వస్తున్నాయి, పెద్ద పెద్ద అలలు. తప్పకుండా విజిట్ చేయండి ఫ్రెండ్స్. మురుడేశ్వర్ టెంపుల్ అయితే ఇంకా సూపర్తో ఉంది ఫ్రెండ్స్. మాకైతే కొన్ని ఎమర్జెన్సీ వాళ్ళకి రిటర్న్ అయిపోయాము చెప్పాను కదా, సో వెళ్ళలేకపోయాం మేము. ఫైవ్ డేస్ ట్రిప్ని one day three days two డేస్లో కంప్లీట్ చేసుకొని రిటర్న్ అయిపోయాం. అతను చూడండి తర్పణాలు వదలడానికి వెళ్తున్నాడు చూడండి. అక్కడ వాళ్ళ పెద్దలకి పెద్దవాళ్ళకి ఎవరికో తెలియదు కానీ అక్కడ వాళ్ళ ఆత్మకు చేకూర్చాలని అక్కడ చూడండి పిండ ప్రదానాలు కూడా జరుగుతూనే ఉంటాయి ఫ్రెండ్స్. అక్కడ పూజారులు వచ్చి చేస్తూనే ఉంటారు ఫ్రెండ్స్, చేస్తుంటారు. అక్కడ చూడండి ఎంత పెద్ద అలలో అక్కడ వాళ్ళు చూడండి అక్కడ పడవలో ఎంత బాగా వెళ్ళారు రైడ్ చేయడానికి. చాలా భయం వేస్తుంది కదా ఫ్రెండ్స్ అలా అలలు వస్తుంటే, అలా రైడ్ చేస్తుంటే. అమ్మో స్విమ్మింగ్ వచ్చిన వాళ్ళే వెళ్ళాలి ఫ్రెండ్స్, మేమైతే వెళ్ళలేదు ఫ్రెండ్స్. బాబు ఉన్నాడు కదా మా అల్లుడు, అసలే చాలా భయం వేస్తుంది అని కనేసి వెళ్ళలేదు ఫ్రెండ్స్ మేమైతే. చాలా భయం అవుతుంది కదా చూడండి. అప్పుడు కొంతమంది ఉన్నారు, ఇప్పుడు చాలా మంది వచ్చేసారు ఫ్రెండ్స్. మేము వెళ్ళినప్పుడు కొంతమందే ఉన్నారు, ఆఫ్టర్నూన్ అయ్యే కొద్ది ఇంకా ఎక్కువ వస్తూనే ఉన్నారు ఫ్రెండ్స్. అసలుకి చూడండి ఎంత పెద్ద beach చూడండి, అక్కడి నుంచి ఇక్కడి వరకు ఫుల్ ఉన్నారు ఫ్రెండ్స్. తక్కువ ఉండే వాళ్ళు చూడండి మిడిల్లో ఉన్న వాళ్ళు అంత దగ్ దూరంగా వెళ్ళిపోయారు. చాలా హ్యాపీగా అనిపిస్తుంది చూడండి. అక్కడ ఇక్కడ పూజారి తర్పణాలు కూడా వదిలేస్తున్నారు ఫ్రెండ్స్. వాళ్ళు వదలలేమంటే లేడీస్ వచ్చింటారు కదా, సో ఆ పూజారి కూడా అన్నీ చేసేస్తారు ఫ్రెండ్స్. అలా ఉంటుంది. అక్కడ చూడండి మనిషి కూడా మునిగిపోయారు. స్విమ్మింగ్ వస్తుంటే తప్ప ఎక్కువ లోపలికి వెళ్ళకూడదు కదా, సో అందుకే మేము తక్కువగానే వెళ్ళాం ఫ్రెండ్స్. అక్కడ ఇక్కడ కూడా చేస్తున్నారు, ఓకేనా. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, తప్పకుండా విజిట్ చేయండి.
ఇక్కడైతే నా నేమ్స్ రాసిన నా పేరు, మా ఆయన పేరు A for Amar, N for Nandu. So waiting for water friends. రాసే లోపల వాటర్ తగ్గిపోయాయి, ఎంతసేపటికి వస్తాయా అని వెయిట్ చేస్తూ ఉండిపోయాను ఫ్రెండ్స్. చూసారా అక్కడ చూడండి, వాటర్ ఇంకా రాలేదా ఓ అనుకుంటే వస్తాయి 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 అంటే లేసే లోపల మళ్ళీ వస్తున్నాయి, రా రా అని పిలుస్తున్నారు ఫ్రెండ్స్. చూడండి, రా రమ్మని రా రా రమ్మని అనేసాను చూడండి, దగ్గర వరకు వచ్చి వెళ్ళిపోయా చూడండి. నేనే అనేసా, సరేలే అని మళ్ళీ వెయిట్ చేసా. ఇప్పుడు పెద్ద అలలు వచ్చేసింది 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 వచ్చేస్తున్నాయి వచ్చేస్తున్నాయి వచ్చేస్తున్నాయి. సో రాలేదు, మళ్ళీ వచ్చేస్తున్నాయి చూడండి. ఇప్పుడైనా వస్తాయి అనుకుంటున్నారా వస్తాయి అనుకుంటున్నారా? చూడండి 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 చూడండి, వచ్చేస్తున్నాయి వచ్చేస్తున్నాయి వచ్చేసాయి ఫ్రెండ్స్, వెళ్ళిపోయాయి. సో అలా ఉంటుంది ఫ్రెండ్స్, అన్ఎక్స్పెక్టెడ్గా అలా జరిగిపోతూ ఉంటాయి కదా ఫ్రెండ్స్ ఒక్కొక్కసారి. సో చూడండి అక్కడ పెద్ద అల వస్తుంది చూడండి. మరి కనుక్కోవడానికి వెళ్ళి అక్కడ వచ్చేసి చూడండి వాటర్లో అయితే మట్టి అయితే వస్తూనే ఉంది ఫ్రెండ్స్. ప్యాంటుకి మొత్తం కడుగుతూనే ఉన్నాము, ప్యాంట్లు కాళ్ళు చేతులు అని మళ్ళీ మట్టి అంతా వస్తూనే ఉంది ఫ్రెండ్స్. అక్కడ చూడండి ఎంత హ్యాపీగా ఉంటుందో. నైట్ ప్యాంట్ వేసుకోవాలి కానీ వీడియోస్లో బాగోదని నేను జీన్స్ అవి వేసుకున్నాను friends. Night pant T shirt వేసుకుంటే ఇంకా బాగుండు ఫ్రెండ్స్ ఫ్రీగాను. సో అక్కడ చూడండి, ఎవరైనా కానీ వెళ్తే బాగా ప్లాన్ చేసుకొని వెళ్ళండి ఫ్రెండ్స్ ఆఫ్టర్నూన్ టైంలో, ఎందుకంటే చలి ఉండదు, ఆ వేడిలో వాటర్లో సూపర్తో ఉంటుంది ఫ్రెండ్స్. నేనైతే ఎక్కువ దూరం వెళ్ళలేదు, ఎందుకంటే నాకు భయం ఫ్రెండ్స్, అందుకనేసి ఎక్కువ లాంగ్ వెళ్ళలేదు, కొంచెం వరకు వెళ్ళాను, బ్యాక్ వచ్చేసాను ఫ్రెండ్స్ నేనైతే. మీకు ఎవరైనా కానీ వాటర్ అయితే ఎంత ఇష్టమో, ఎంత లోతు వరకు వెళ్తారో మీరైతే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నేనైతే మరీ ఎక్కువ అయితే వెళ్ళాను ఫ్రెండ్స్, కొంచెం వరకే వెళ్తాను, నాకైతే భయం ఫ్రెండ్స్. చూడండి అక్కడ నాకైతే వాటర్లో ఆడుకోవడం అంటే ఇష్టం, కానీ మరీ ఎక్కువ దూరం వెళ్ళను, ఎందుకని నాకు స్విమ్మింగ్ రాదు కాబట్టి నేను వెళ్ళాను ఫ్రెండ్స్. మీలో ఎంతమందికి స్విమ్మింగ్ వచ్చో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. చూడండి చాలా హ్యాపీగా ఎంజాయ్ చేయండి ఫ్రెండ్స్, అందరూ తప్పకుండా విజిట్ చేయండి ఫ్రెండ్స్. మేము మా అల్లుడితో వెళ్ళడం వల్ల ఇంకా బాగా ఎంజాయ్ చేసాం ఫ్రెండ్స్. మా అల్లుడు అల్లరి, మేము అల్లరి అభినందన్ చిందు ఫ్రెండ్స్. సో బాగా ఆడుకున్నాం ఫ్రెండ్స్, ఉండడమే లేదు ఫ్రెండ్స్, వెళ్ళిపోతాడు వచ్చేస్తాడు, పోతాడు వచ్చి ఇంకా పట్టుకొనే ఉన్నాం ఫ్రెండ్స్. మా వదిన వాళ్ళు అప్పుడు అక్కడ వాళ్ళు రీల్స్ తీసుకుంటున్నప్పుడు మేము అభిని పట్టుకున్నాను ఫ్రెండ్స్. అక్కడ కూర్చున్నాను చూడండి, ఏకం కూర్చేసి కూర్చున్నాను ఫ్రెండ్స్. మీద మొత్తం మన్ను వేస్తూనే ఉన్నాడు ఫ్రెండ్స్ మా అల్లుడు అయితే. చూడండి అక్కడ మా అల్లుడు నా హైట్ వచ్చేసాడు ఫ్రెండ్స్, జస్ట్ కొంచెం తక్కువ ఉన్నాడు ఫ్రెండ్స్. నాకే ఆశ్చర్యం అయిపోతుంది ఫ్రెండ్స్, అసలు ఎంత హైట్ అయిపోయాడో ఫ్రెండ్స్. అప్పుడే చూడండి అక్కడ వచ్చేసాయి వచ్చేసాయి చూడండి, అలా అల్లరి చేస్తాడు ఫ్రెండ్స్, అస్సలు ఉండడు ఫ్రెండ్స్, పోతూనే ఉంటాడు పోతూనే ఉంటాడు ఫ్రెండ్స్. అస్సలకి భలే ఎంజాయ్ చేస్తాడు ఫ్రెండ్స్ అస్సలకి.
చాలా బాగా ఎంజాయ్ చేస్తారు ఫ్రెండ్స్. అందరూ తప్పకుండా విజిట్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? సో ఇక నేను మా ఆయన అయితే అలా నడుచుకుంటూ వస్తున్నాం ఫ్రెండ్స్, పోజులు ఇద్దామని. కానీ అక్కడ అవ్వడం లేదు ఫ్రెండ్స్, మా ఆయన సరిగ్గా రావడం లేదు ఫ్రెండ్స్. మళ్ళీ వెళ్ళి మళ్ళీ రిటర్న్ వచ్చేసాం ఫ్రెండ్స్. చూడండి అక్కడ మా ఆయన చూడమంటే సిగ్గుపడుతున్నారు ఫ్రెండ్స్, ఫేస్ టు ఫేస్ చూడమంటే అయ్యో అనిపించింది ఫ్రెండ్స్. ఆ వాటర్లో అలా నడుస్తూ మా ఆయన చూస్తూ వచ్చుంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది ఫ్రెండ్స్. చూడండి వాటర్ మధ్యలో వరకు వచ్చేసాయి ఫ్రెండ్స్. చూడండి నా నేనైతే మునిగిపోతానేమో అనిపించింది ఫ్రెండ్స్. అంతవరకు ఫ్లో అయితే వాటర్ ఫ్లో అయితే ఫుల్ ఉంది ఫ్రెండ్స్. అసలుకి చాలా వాటర్ వచ్చేసాయి చూడండి, గమనించారా? చాలా హ్యాపీగా స్పెండ్ చేయండి ఫ్రెండ్స్. ఎవరైనా కానీ కొత్తగా మ్యారేజ్ అయిన వాళ్ళు వెళ్తే ఇంకా హ్యాపీగా ఉంటుంది ఫ్రెండ్స్. ఎందుకంటే ఆ వాటర్లో అలా ఆడుతూ ఉంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. చూడండి ఇప్పుడైతే మీకు గోకర్ణ బీచ్ మొత్తం టోటల్ చూపించేస్తాను ఫ్రెండ్స్. అలా నడుస్తూ వెళ్తాం. చాలా పెద్దగా ఉంది ఫ్రెండ్స్. మరి ఎక్కువ లాంగ్ అయితే వెళ్ళలేకపోయాను ఫ్రెండ్స్ నేను, ఎందుకంటే అప్పటికే టైం అయింది, మళ్ళీ రిటర్న్ వెళ్ళాలి, మళ్ళీ నైట్కి రిటర్న్ బయలుదేరాలనేసి మేము అక్కడ చూడండి దగ్గరే కదా అనేసి వెళ్ళాం ఫ్రెండ్స్. అక్కడ చూడండి అలలు వస్తూనే ఉన్నాయి వస్తూనే ఉన్నాయి. చూడండి అక్కడ ఎంత దగ్గర వరకు వస్తున్నాయో. మీరు వెళ్ళినప్పుడు టోపీ మటుకు అస్సలు మర్చిపోద్దండి ఫ్రెండ్స్. టోపీను స్పెట్స్ కానీ తీసుకువెళ్ళడం అయితే అస్సలు మర్చిపోకండి. చూడండి ఎంత పెద్దగా ఉన్నదో. అక్కడే మీకు కావాల్సిన బోటింగ్ కానీ అన్ని ఫొటోస్ కానీ అన్నీ అవైలబుల్లో ఉంటాయి ఫ్రెండ్స్ అక్కడ. చూడండి, తప్పకుండా చిన్నపిల్లలకైతే టోపీ కానీ అంబ్రెల్లా కానీ తప్పకుండా తీసుకొని వెళ్ళండి ఫ్రెండ్స్. ఇక్కడికైతే పెద్ద పెద్ద అలలు వస్తున్నాయి. ఇంకా కొంచెం మట్టి అయితే తీసేశారంట ఫ్రెండ్స్, ఎక్కువ లాంగ్ అయితే వెళ్ళనీయడం లేదు. అక్కడ పోలీస్ సెక్యూరిటీస్ అందరూ ఉన్నారు ఫ్రెండ్స్. వర్షాకాలంలో కానీ వెళ్తే అసలు అలో చేయరంట ఫ్రెండ్స్, ఎందుకంటే వాటర్ ఫ్లో ఎక్కువ ఉంటుంది కదా, సముద్ర తీవ్రత, అప్పుడు మనకే ప్రమాదం అనేసి వాళ్ళైతే లోపలికి వెళ్ళనీరంట ఫ్రెండ్స్. చూడండి అక్కడ ఎంత పెద్ద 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 అలలు వస్తున్నాయో చూడండి, గమనించారా ఫ్రెండ్స్? అక్కడ మీరు బోటింగ్ అని వెళ్ళాలనుకుంటే చాలా జాగ్రత్తగా వెళ్ళండి ఫ్రెండ్స్. స్విమ్మింగ్ వచ్చింటేనే వెళ్ళండి, ఎందుకంటే అప్పుడు ఎలాంటి ప్రమాదం జరుగుతుందో తెలియదు కదా అక్కడికి వెళ్ళిన తర్వాత. సో అందరూ తప్పకుండా నిజ నిజం చెప్పాలంటే అలానే వెళ్ళండి ఫ్రెండ్స్. చూడండి పెద్ద పెద్ద అలలు వస్తున్నాయి చూడండి ఫ్రెండ్స్, మిడిల్లోకి వచ్చేసరికి అందుకే భయం వేసి మేము దూరంగానే ఉన్నాం ఫ్రెండ్స్. చూడండి అతని చూడు పైకి ఎగురుతున్నారు ఫ్రెండ్స్. అక్కడ చాలా హ్యాపీగా అనిపించింది ఫ్రెండ్స్ మాకైతే, చాలా బాగా స్పెండ్ చేసాం. చూడండి వాటర్ ఫ్లో అయితే చాలా బాగా వచ్చింది ఫ్రెండ్స్. అక్కడ వాటర్ ఫ్లో వినిపిద్దామంటే ఇక్కడ చాలా గాలి వస్తుంది, రీసౌండ్ తప్ప ఏమి వినిపించడం లేదు. సో చూడండి వాటర్ అక్కడ వరకు వచ్చి వెళ్తున్నాయి. మట్టి అయితే ఏదైనా ఉన్నగా ఉంటుందో ఫ్రెండ్స్. నాకైతే ఎక్కువసేపు అక్కడే ఉండాలనిపించింది. వచ్చేసి రైడింగ్ బోట్స్ ఫ్రెండ్స్, ఓన్గా కూడా వెళ్ళచ్చు, వాళ్ళు కూడా తీసుకొని వెళ్తారు ఫ్రెండ్స్ ఎవరైనా కానీ. చూడండి అక్కడ ఎంత పెద్ద ఏదో వచ్చేసి ఇప్పుడైతే నేను మిడిల్లోకి వచ్చాను ఫ్రెండ్స్. అక్కడ నుంచి ఆ లాస్ట్ నుంచి ఈ లాస్ట్ వరకు వచ్చేసాను. ఇంకా చాలా ఉంది ఫ్రెండ్స్, కానీ నేను ఆఫే వచ్చేసాను ఫ్రెండ్స్. చూడండి ఇంత పెద్ద beach, అసలుకి వెళ్తూ ఉంటే వెళ్తూనే ఉంటే ఇంకా చాలా వరకు ఉంది ఫ్రెండ్స్. ఇంకా హాఫ్ వరకు వెళ్ళి ఇంకా మా ఇంట్లో వాళ్ళు ఫోన్ చేసేసారు ఫ్రెండ్స్, ఇంకా రా వెళ్దాం అనేసి. ఇంకా అందుకని ఆఫీస్ వరకు వెళ్ళి అక్కడ నుంచి వీడియోస్ తీసుకున్నాను, రీల్స్ అన్నీ చేసుకున్నాం ఫ్రెండ్స్. అందరూ వెళ్తే తప్పకుండా విజిట్ చేయాల్సిన వచ్చేసి గోకర్ణ బీచ్ ఫ్రెండ్స్. అన్నీ చాలా బీచెస్ ఉన్నాయి, కానీ ఈ beach చాలా పెద్ద ఫ్రెండ్స్, చాలా బాగుంది ఫ్రెండ్స్. తప్పక విజిట్ చేయండి అందరూ. చూడండి అక్కడైతే పిల్లలు ఎంత బాగున్నారో ఫ్రెండ్స్, అసలుకి ఇద్దరు ట్విన్స్ అనుకుంటా. చూడండి ఎంత బాగా కనిపిస్తుందో కదా. టెంకాయ చెట్లు, వక్క చెట్లు అవే ఫ్రెండ్స్ ఫేమస్ అక్కడ. ఏమంటే టెంకాయ చెట్లు, వక్క చెట్లే ఫ్రెండ్స్, అంతకుమించి వేరే చెట్లే కనిపించడం లేదు మనకైతే అక్కడ ఫ్రెండ్స్. చూడండి గమనించారు, అక్కడ జూమ్ చేసి చూపిస్తున్నా చూడండి వీడియోలో మీకు, చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. అలా వాటర్లో వెళ్తుంటే ఆ థ్రిల్లే వేరబ్బా.
సో మేము అక్కడైతే కొన్ని అయితే డ్రై ఫ్రూట్స్ తీసుకున్నాం. మరి కాస్ట్ తక్కువ అని అనుకున్నాం కానీ అన్నీ ఒకటే కాస్టే ఫ్రెండ్స్. మన సైడ్ ఒకటే, అక్కడ ఒకటే ఫ్రెండ్స్. ఇక్కడ చూసారా, ఆవు శివుడి దగ్గరికి వెళ్ళి ఎలా చేస్తుందో చూడండి, గమనించారా? తనతో నాలుకతో మొత్తం దేవునికి అయితే అలా నాగుతూ ఉంది. దేవుడే నిజం అనిపించింది, చాలా బాగా అనిపించింది ఆ సన్నివేశం అయితే మాకు. ఇక్కడ ప్రతి ఒక్కటి ఈ టెంపుల్ ప్రతి ఒక్కటి ఎలా ఉన్నాయంటే ఒక ఇల్లులా మాదిరి. చూడండి, ఇక్కడ వచ్చేసి స్వామి యొక్క రథం ఫ్రెండ్స్. చూడండి, ఇల్లులాగే ఉన్నాయి ఫ్రెండ్స్ టెంపుల్స్ అన్నీ. ఇది వచ్చేసి రథం ఫ్రెండ్స్. అక్కడ చూడండి, గమనించారా?
అంతా బ్లాక్గా ఉంది ఫ్రెండ్స్. అది టచ్ చేయకూడదంటే ఏదో క్లీన్ చేస్తారంట మరి వాళ్ళు అక్కడ రాశారు. అంతా జిడ్డు జిడ్డుగా అదేందో ఆయిల్తో ఆయిల్తో స్నానం చేయించినట్టుంది ఫ్రెండ్స్. ఆయిల్తో మొత్తం అలా చేశారు ఫ్రెండ్స్. అక్కడ చూడండి, ఆ దేవుని మాయని చూడండి, పెద్ద అనేవాడి మాదిరి చూస్తున్నారు చూడండి. పూర్వకాలపు నాటి రథం ఫ్రెండ్స్ చూడండి, అక్కడ రాశారు చూడండి. అంతా క్లీన్ చేస్తారంట ఫ్రెండ్స్ అదైతే కింద. ఓకేనా, మీకు కా మీరు కానీ వెళ్ళారంటే తప్పకుండా విజిట్ చేయండి ఫ్రెండ్స్. పూర్వకాలం నాటి రథం ఫ్రెండ్స్. అప్పుడు మనం లేం కానీ ఇప్పుడైతే చూస్తున్నాం ఫ్రెండ్స్. చూడండి అక్కడ చూడండి బ్లాక్గా ఉంది కదా. సో ఇంకా అయితే రిటర్న్ అయిపోయాం. అక్కడ షాపింగ్ చేసుకోవాలని షాపింగ్ చేసుకోవచ్చు. ఇక్కడ వచ్చేసి టెంపుల్, ఇక్కడ వచ్చేసి శివుడు ఫ్రెండ్స్. శివుడు టెంపుల్ కూడా చూడండి ఒక ఇల్లు లాగే ఉంది కదా. ఓకేనా ఫ్రెండ్స్, మా వీడియోస్ కానీ మీకు నచ్చినట్లయితే like do subscribe Amar Nandu vlogs. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ ఫ్రెండ్స్. ఎందుకంటే ఇక్కడ చూడండి ఆవులన్నీ ఇలానే ఉన్నాయి ఫ్రెండ్స్. అక్కడ వెజిటేబుల్స్ కానీ సూపర్తో ఉంటాయి ఫ్రెండ్స్. విచిత్రంగా ఉన్నాయి ఫ్రెండ్స్, కొంచెం వెరైటీగా ఉన్నా కూడా ఉన్నాయి. వాళ్ళు అరేంజ్ చేసిన పద్ధతి అని. మామిడికాయలు కూడా చెట్లు ఉన్నాయి.